మరొకసారి ఇప్పుడు ఇక్కడ ఈ కార్యాలయంకి వచ్చేసిన ప్రతి ఒక్క గ్రామ ప్రజలకి నా నమస్కారాలు. ఇక్కడ వాళ్ళని లీడ్ చేసి వచ్చిన మన గిరిజన సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమం ముందు మనం అరకులో కూడా గౌరవ ZPTC గారు అండ్ గౌరవ ఈ సభ్యులు, ఇక్కడ ఉంటున్న నాయకులు అందరి ద్వారా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో రైజ్ చేసిన same problems and issuesని ఇప్పుడు రాతపూర్వకంగా కూడా మరొకసారి వినతి పత్రం ద్వారా పెట్టడం జరుగుతుంది. సో దానిలో మొట్టమొదటిగా ఈ ప్రాజెక్ట్ గురించిన విషయాలు, అంటే జీవోలు గురించిన విషయాల గురించి రైజ్ చేశారు. అంటే 1 ఆఫ్ 70 చట్టంకి విరోధంగా ఉంది అని ఆ మీటింగ్ సమావేశంలో రైజ్ చేయడం జరిగింది. అది వెంటనే ఆ రోజు మనం చేసిన మినిట్స్ అన్ని కూడా గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి ఈ ఒక మీరు పెట్టిన అభిప్రాయాలన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి ఇమీడియట్గా తీసుకువెళ్ళడం జరిగింది. నేను కూడా ఈ లెటర్ మాత్రం కాకుండా పర్సనల్గా డిస్కస్ చేశాము. దీనిలో ఎట్లాంటి విషయాలు డీవియేషన్స్ ఉంటుందని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాము. ప్రభుత్వ లెవెల్లో కూడా హై లెవెల్లో దీని గురించిన డిస్కషన్ జరుగుతుంది. రెండవది, ఈ గిరిజనులు మీ అభిప్రాయం, ఈ ప్రాజెక్ట్ వలన మన ప్రాంతంకి ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది, మన గిరిజనులకి ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది అని మీరు అడుగుతున్నప్పుడు, అప్పుడు నాకు పూర్తి వివరాలు లేదు మీకు చెప్పడానికి. ఇక్కడ ఏమి ఉపయోగం ఉంటుంది, ఎంతమందికి ఉపాధి వస్తుంది, దీనివలన మన రీజనల్ అభివృద్ధికి ఎలా ఉంటుంది అని నేను అప్పుడు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే అది ఆ డీటెయిల్స్ ఇప్పుడు అప్పుడు నా దగ్గర లేదు. సో దానికోసము ఇప్పుడు సోమవారము వాళ్ళ టీంని రమ్మని చెప్పాం. టీం అంటే వాళ్ళకు ఉంటున్న MD ఇప్పుడు దాకా రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ గురించి నాకు ఫస్ట్ క్లారిటీ ఉంటున్నప్పుడు మీకు చెప్పగలుగుతాను. అప్పుడు మన ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ వలన ఏదైనా ఉపయోగం ఉందా లేదా అని ఫస్ట్ అసలు కలెక్టర్గా ఇక్కడ మనకి ఉందా లేదా అని చేసిన తర్వాత మనం అది ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అండ్ మీ అభిప్రాయాలు కూడా, మీరు ఎవరెవరు ఏమేమి విషయాలు మీరు ఈ వినతి పత్రిక ద్వారా తెలియజేశారో ఆ విషయాల గురించి కూడా ఇంకా డీటెయిల్గా డిస్కస్ చేసేసి ప్రభుత్వంకి మరొకసారి మీ అభిప్రాయాలు తీసుకురావడం జరుగుతుంది. SP గారు కానీ నేను కానీ ఇద్దరు కూడా మన ప్రాంతంలో మన గిరిజనుల, ఆమె గిరిజనుల వ్యక్తి, మీకుంటున్న రైతులు కానీ ఇక్కడ ఉంటున్న వాళ్ళు ఉన్న అభిప్రాయమును మీరు చెప్పిన మాట అలాగే మన ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా త్వరలో దీని గురించిన ఒక మంచి ఆదేశం గవర్నమెంట్ నుంచి మనం ఎదురు చూడవచ్చు. ఓకే, దాని గురించి మీరు చెప్పే ఇక్కడ అందరూ ఇంత దూరం దాదాపుగా మూడు మండలాల నుండి వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు ఒకసారి చెప్పుకొని, ఈ వినతి పత్రం ఇప్పుడు మీరు సబ్మిట్ చేసిన వినతి పత్రం కూడా ప్రభుత్వ దృష్టికి ప్రాపర్ పద్ధతి ప్రకారం తీసుకువెళ్ళడం జరుగుతుంది.
సార్, మేము ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వ్యతిరేకించే వాళ్ళందరూ చేతులు ఎత్తాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. ప్రజాభిప్రాయ సేకరణ జరిగిన ఇదే మాట చెబుతాం. ప్రజాభిప్రాయ సేకరణ జరిగిన ఇదే మాట చెప్తాం.
ఒక నిమిషం దయచేసి వినండి. ఏమ్మా, మనం చెప్పాల్సినది, నివేదించాల్సింది గౌరవ మెజిస్ట్రేట్ గారికి మనం చెప్పేశాం. DPRకి సంబంధించిన దాంట్లో డీటెయిల్డ్ రిపోర్ట్ లేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను అనేది చెప్పున్నారు. మనం ఒకటే ఒక వాక్యం, హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు వద్దే, ఏకవాక్య తీర్మానంగా మీరు చెప్పండి. ఎందుకంటే మా తరఫున యాజ్ ఎ మెజిస్ట్రేట్గా 5వ షెడ్యూల్ రక్షణగా 1 ఆఫ్ 70 చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు చట్టం ప్రకారంగా తీసుకునే వాళ్ళగా పేసా చట్టాన్ని, అటవీ హక్కుల చట్టాన్ని, ఈ ప్రాంతం 5వ రాజ్యాంగ షెడ్యూల్ మీకు మాకన్నా మీరే బాగా తెలుసు. దీన్ని పరిరక్షించే రక్షకుడిగా మేము చూస్తున్నాం. కాబట్టి వీళ్ళంతా అమాయకులు, గిరిజనులు తేడా వస్తే మాత్రం చూస్తూ ఊరుకోరు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకొని ఈ సమస్యని సానుభూతితో మీరు అర్థం చేసుకోండి. బాక్సైట్ ఇట్లాంటివి కూడా గత కలెక్టర్ గారు కూడా ప్రభుత్వానికి నివేదించారు. పాజిటివ్గా మీకు కూడా అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దీన్ని రద్దు చేసే పద్ధతిలో చూడాలని కోరుతా ఉన్నాం.
రెండో విషయం ఏంటంటే, మీరు మనకు లాస్ట్ మీటింగ్ కలెక్టర్ గారితో జరిగినప్పుడు కలెక్టర్ గారు కొన్ని హామీ ఇచ్చారు. నెక్స్ట్ గవర్నమెంట్తో మనం సంప్రదింపులు చేసే వరకు, చర్చించే వరకు కూడా గ్రామంలో ఎటువంటి పనులు చేయనివ్వకుండా నిలుపుదల చేస్తామని కలెక్టర్ గారి సమక్షంలో ప్రకటన కూడా చేశారు. కానీ సమావేశం 29 తేదీన జరిగితే 30 తేదీన హెలికాప్టర్ ఆ ప్రాంతంలో తిరిగింది. ఆ రోజు నుంచి మొన్నటి వరకు డ్రోన్లు తిరుగుతున్నాయి. రెండోది, ఈరోజు మనం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించి గిరిజనులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని తెలిసినప్పటికీ, జిల్లా అధికార యంత్రాంగం హామీ ఇచ్చినప్పటికీ, సీలేరులో మెగా ప్రైవేట్ కంపెనీ ఒకటి వచ్చి భూమి పూజ చేసి అక్కడ కార్యక్రమం ప్రారంభించాడు. అంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారి స్థాయిలో ఇచ్చిన హామీ పట్ల గిరిజనులకు విశ్వాసం ఉండాలా వద్దా? మాకు విశ్వాసం ఉంది కాబట్టి ఈ 15-20 రోజుల్లో ఏ రకమైన కార్యక్రమం చేపట్టలేదు.
సార్, అది కాదు.
ప్రభుత్వం మాత్రం
శంకుస్థాపన కూడా జరిగింది అక్కడ.
పోలీసులు పోలీసులు మాకు తెలియదు అంటున్నారు.
చెప్తున్నారు కదా.
మాకు తెలియదండి, డ్రోన్లు ఎప్పుడు వచ్చాయో తెలియదు, హెలికాప్టర్లు ఎప్పుడు వచ్చాయో తెలియదని పోలీసులు చెప్తున్నారు. మరి పోలీసులు తెలియకపోతే రెవెన్యూ వాళ్ళు తెలుసు అంటే రెవెన్యూ వాళ్ళు కూడా మాకు తెలియదు అంటున్నారు. మరి ఎవరికి తెలియకుండా ఈ రోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు ఏజెన్సీలు ఏ రకంగా వచ్చి వాళ్ళు డ్రోన్లు ఎగరేస్తున్నారు, సరిహద్దు దిమ్మలు వేస్తున్నారు, వాళ్ళ మీద ఒక కేసు నమోదు చేయరు, ఒకరిని అరెస్ట్ చేయరు, ఏం చేయనప్పుడు ఎందుకు భయపడతారు ఎవరు? కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం జోక్యం చేసుకొని గిరిజనులు ఆమోదం లేకుండా, గిరిజనులు ఆమోదం లేని ఎటువంటి కార్యక్రమాన్ని కూడా గిరిజన ప్రాంతంలో చేపట్టవద్దని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కలెక్టర్ గారు దాని మీద సమాధానం చెప్తే మంచిదని చెప్పి కోరుతున్నాం.
ఇప్పుడు డ్రోన్స్ ఎగురుతున్నాయి అంటున్నారు, ఈ హెలికాప్టర్స్ తిరుగుతున్నాయి అంటున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టిన డ్రోన్స్ కానీ ఆర్ హెలికాప్టర్స్ కానీ ఎట్లాంటి సర్వేలెన్స్ జరగలేదు. ఇది డ్రోన్స్ తిరగవచ్చు ఇది, ఎందుకంటే ఈ ఏరియల్ సర్వే ఆపేసారని నేను హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ నేనేం చెప్పానంటే మా సమావేశం తర్వాత పర్మిషన్ లేకుండా ఇక్కడ జిల్లా యంత్రాంగం పర్మిషన్ లేకుండా ఎవరైనా డ్రోన్స్ ఎగిరితే ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టినంటే నేనే వాళ్ళ మీద కేసు కడతానని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఖచ్చితంగా ఇది ప్రాజెక్ట్ గురించిన డ్రోన్స్ కాదు, ఇది వేరే ఎవరు వేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాం. నేను పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా ఆదేశం ఇస్తున్నాను, ఎస్పీ గారికి. అట్లాంటి డ్రోన్స్ అనాథరైజ్డ్‌గా ఎవరైనా ఎగిరిస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా ఎవరికి అలౌ చేయడం వీల్లేదు. ఎందుకంటే ఒక కలెక్టర్‌గా ఒక మాట ఇచ్చిన తర్వాత ఎవరైనా అది వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఊరుకోవడానికి పరిస్థితి లేదు. ఓకే.
రెండోది, అసలు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అంటుంటే మీరేమో అధికార యంత్రాంగాన్ని తీసుకొచ్చి, ఎక్స్పర్ట్ కమిటీని తీసుకొచ్చి మళ్ళా మీటింగ్లు పెట్టడంలో అర్థం లేదు సార్. కాబట్టి మీరు దయచేసి గిరిజన హక్కుల చట్టాలకి భిన్నంగా ఉన్నప్పుడు మళ్ళా మనం వాళ్ళతో ఎక్స్పర్ట్ కమిటీను వాళ్ళని వీళ్ళని తీసుకొస్తే అర్థం లేదు. ఒక ప్రజాభిప్రాయ సేకరణ అంటే మా గిరిజన చట్టం ప్రకారం మా గ్రామంలో మేమే నిర్వహించుకుంటాం.
ఈ 27వ తారీఖున పెట్టిన మీటింగ్ ప్రజా అభిప్రాయం సేకరింపు కాదు, అదేదో తప్పు ప్రచారంగా ఉంది. ఎందుకంటే ప్రజాభిప్రాయం చేయాలంటే నేను పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, మీకు మినిమం ఒక 15 రోజుల నుంచి 30 రోజులు అడ్వాన్స్‌గా నోటీస్ ఇచ్చేసేయాలి. ఇది ప్రజా అభిప్రాయం మీటింగ్ కాదు, అది ఫైనల్‌గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు ఈ ప్రాజెక్ట్ గురించిన ఇంకా వివరాలు కానీ క్లారిటీ కోసము ఆ వాళ్ళని రమ్మంటున్నాం. ప్రతిసారి వాళ్ళకి ఫోన్ చేసేసి మాట్లాడకుండా మీరు వచ్చి కలెక్టర్‌గా ఇక్కడ ఉంటున్న టీంకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే అట్లీస్ట్ మీతో నేను మాట్లాడడానికి నాకు ఏదైనా ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ ఉంటుంది కోసం రమ్మన్నది. ఇది ప్రజా అభిప్రాయం కానీ ఆ ప్రజల మధ్యలో దీని గురించిన సేకరింపు గురించిన సమావేశం కాదు.
ఓకే, ఇది మళ్ళీ ఒక అఫీషియల్ మీటింగ్, ఎందుకంటే నాకు దీని గురించిన పూర్తి అవగాహన కావాలి. Then only మీతో మీరు మాట్లాడడానికి వీలు ఉంటుంది కోసం పెట్టిన కార్యక్రమం. దానివల్ల అది తప్పుగా ప్రచారం వెళ్ళింది, అది కాదు. ఓకే, మీకు రెండవది మీకు పేసా కమిటీ కానీ, మనకి 1 ఆఫ్ 70 యాక్ట్ కానీ, దానికి గ్రామ సభాస్కి వ్యతిరేకంగా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఏ ప్రాజెక్ట్ రావాలంటే ఫస్ట్ పేసాల పర్మిషన్ లేకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఈ ప్రాజెక్ట్ ఒక జీవో వచ్చింది కాకుండా మనం సబ్సిక్వెంట్‌గా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా పేసా కమిటీ అప్రూవల్ కావాలి, దాని ప్రజాభిప్రాయం రావాలి. ఇది రెండు ఆ స్టేజ్‌కి ఇంకా రాలేదు. ఇంకా ఒక సర్వే స్టేజ్‌లోనే మనం ఆపిన వలన ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేకూడదు. దానివల్ల ఈ ప్రజాభిప్రాయం లాస్ట్‌గా వస్తుంది, ఫైనల్ స్టేట్‌మెంట్ వస్తుంది. ఇది ఓన్లీ ఒక అఫీషియల్‌గా మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా పూర్తి అవగాహన కోసం పెట్టిన ఒక సమావేశమే. అది మీ అందరికీ క్లారిఫికేషన్ తెలుసు.
మిత్రులారా, సార్ ఏమన్నారంటే ఒక మాట, ఫైనల్ మాట, గ్రామ సభ అభిప్రాయం లేకుండా, పేసా కమిటీ యొక్క ఆమోదం లేకుండా ప్రాజెక్ట్ మీద ముందుకు వెళ్ళమని చెప్పి కలెక్టర్ గారు బహిరంగ ప్రకటించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Right sir, thank you sir. మిగిలిన విషయాలు మేము మాట్లాడతాం.
7400 మెగావాట్లు కరెంటు తీసుకొస్తారంట. 7400 కరెంటు మెగావాట్లు ఏదైతే ఉన్నాయో మన అభివృద్ధి కాదు ఇది. ఎవరికి అభివృద్ధి? ఎవరైతే ఈ కంపెనీలు పెట్టుకుంటున్నారో వాళ్ళకి అభివృద్ధి తప్ప మనకు అభివృద్ధి కాదు అని మనం చెప్తా ఉన్నాం. రెండో విషయం, ఒక రకం
కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందుకొస్తుంది. ఈ hydro power project జరిగితే ఆదివాసీ ప్రాంతంలో అనంతగిరి, అరకు, హుకుంపేట, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు మండలాల్లో 25 పంచాయతీల్లో 250 గ్రామాల్లో 50,000. మిత్రులారా, అందరు కూర్చోవాలి దయచేసి. అందరు కూర్చుంటే కలెక్టర్ గారు బయటకు వస్తారు, మాట్లాడతారు. కావున దయచేసి.